వీకోట్లో ఏమైనా సమస్య ఉన్నాయా?
వీకోట్లో సమస్యలు చాలా ఉన్నాయి మేడం, అవంతా చెప్పుకునేకి అవ్వదు మేడం.
ఏమేం సమస్య ఉన్నాయి?
వాటర్ సమస్య ఉంది, కాలువల సమస్య ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిందని మాకు ఇండ్లు ఇచ్చినారు, ఆ ఇండ్లకి బిల్లులు పడలేదు. కొంతమందికి ఉండే వాళ్ళకి ఇచ్చినారు, లేని వాళ్ళకి ఇవ్వలేదు. మాకంతా ఏమి చేయలేదు. అందులో నేను కూడా ఒక బాధ్యుడినే, నేను ఒక పేదోడే, నాకు కూడా ఇల్లు ఇవ్వలేదు, అవి ఏమీ లేదు, చేయలేదు మేడం ఈ ప్రభుత్వం ద్వారా. తర్వాత నా ఫ్యామిలీ గురించి నేను తిట్టుకోకూడదు. నేను నా ఇంట్లో 2 డెత్లు అయినాయండి. నా తమ్ముడు చనిపోయినాడు, మా నాన్న చనిపోయినారు. వాళ్ళకి మేమేమో గవర్నమెంట్ తరపున అది చేయిస్తాము, ఇది చేయిస్తాము, మీ వాళ్ళకి పింఛన్లు తీయిస్తాము అని చెప్పినారు. ఏమీ మాకు చేయలేదు.
మీరు సపోర్ట్ చేస్తే ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
మేడం? నేను ఇప్పుడు నాకు కొత్తదనం కావాలండి, నేను కొత్తదనమే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ పార్టీకి సపోర్ట్ చేయను, ఆ పార్టీకి సపోర్ట్ చేయను. ఎవరికి చేసినా వాళ్ళు చేసేది అంతే. నేను కొత్తదనాన్ని కోరుకుంటున్నాను. ఎవరి దగ్గర మార్పు వస్తే వాళ్ళకే నేను ఓటేయాలని తలుచుకున్నాను. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నాను, వాళ్ళ తరపున నేను పోటీ చేయకూడదు.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ?
కొత్తదనం కోసం మేడం, మార్పు రావాలి, మార్పు కావాలి, నాకు ఈ మార్పు కావాలి. వాళ్ళు వచ్చినా దోచుకొని పోయేది, వీళ్ళు వచ్చినా దోచుకోపోయేది మేడం. వాళ్ళు వచ్చినా దోచుకోపోయేదే, వీళ్ళు వచ్చినా దోచుకోపోయేదే, మా సొమ్ము ఎత్తుకోపోయేదే తప్ప మాకేం వాళ్ళు ఏం పెడతా ఉండలేదు. మాకు కావాల్సింది ఏమి? కొత్తదనం, మార్పు రావాలి. బివిఎం శంకర్ సారు మాకి ఆ హామీ ఇచ్చినారు, చేస్తామని చెప్పినారు. కాబట్టి ఒక హోపు, ఒక నమ్మకం, ఆ నమ్మకంతో మేము వచ్చినాం మేడం.
ఇప్పట్లో ఉన్నాయి, కొన్ని అయింది, కొన్ని కాలేదు.
ఏమేం సమస్య ఉన్నాయి?
ఇక్కడ వచ్చి కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది. ఇంకా లేని వసతులు కొన్ని తక్కువ ఉన్నాయి.
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు వచ్చే వ్యక్తి మంచి వ్యక్తి, శివశంకరు మా పని చేసే వ్యక్తి, కష్టపడే వ్యక్తి, ప్రజలతో మమేకమయ్యే వ్యక్తి. కాబట్టి ఆయనకి మేము సపోర్ట్ చేస్తాము. స్పెషల్ స్టేటస్ వస్తుంది, అందుకోసం ఆ పార్టీకి మేము సపోర్ట్ చేస్తే మాకు 10 ఏళ్ళు హోదా వస్తుంది, ప్రత్యేక హోదా వస్తుంది. అందుకోసం ఆ పార్టీకి మేము సపోర్ట్ చేయాలనుకున్నాం.
సమస్యలు అయితే చాలా ఉన్నాయి మేడం.
ఏం సమస్యలు ఉన్నాయి?
వాటర్ మైన్ వాటర్ సమస్య చాలాగా ఉంది. ఇంకోటి వచ్చి డ్రైనేజ్ ప్రాబ్లం కొద్దిగా ఉన్నాయి. అలాంటి సమస్యలు ఉన్నాయి. మనము గత ప్రభుత్వం నుంచి మనం కాంగ్రెస్లోనే ఉన్నాము. ఇప్పుడు ఎవరు మనకు మేలు చేస్తారో వాళ్ళకు సపోర్ట్ చేద్దామని ఉన్నాము.
కాంగ్రెస్ పార్టీ నుండి శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఓకే. అయితే ఆంధ్రప్రదేశ్కి ఎవరు ప్రత్యేక హోదా తెస్తారో వాళ్ళకైతే మనం నినాదం ఇస్తున్నాము. వాళ్ళ గురించి మనం ముందుకెళ్తాము.
మనకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, మనకు ఏది ఎవరు మేలు చేస్తారో వాళ్ళకనేసి మనం సపోర్ట్ చేస్తాము. మనకు ప్రత్యేక హోదా ఇంపార్టెంట్. అన్నీ జరుగుతున్నాయి మేడం, ప్రస్తుతానికి అన్నీ జరుగుతున్నాయి.
సౌకర్యాలు ఉన్నాయా?
రైన్ మనకు ప్రత్యేక హోదా చాలా ఇంపార్టెంట్. ఎందుకురా అంటే మనకు గత ప్రభుత్వంలో అయితే మనకు చెప్పినారు ఇట్లా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామనేసి, మనకు ఏం చేయడం లేదు. ఇప్పుడు ఆ ప్రత్యేక హోదా గురించి మనం ముందుకెళ్తున్నాము. ఎవరైతే మనకి ప్రత్యేక హోదా తెస్తారో వాళ్ళకే మనం సపోర్ట్ చేస్తాం, కానీ వేరే సపోర్ట్ చేయము.
శివశంకర్ గారికి సపోర్ట్ చేస్తున్నాము కాంగ్రెస్.
ఎందుకు?
మనం సుఖపడడానికి.
శివశంకర్ గారు వస్తే ఏమన్నా మాకు మేలు చేస్తే మాకు బాగుంటుంది.
ఇక్కడ రోడ్డు, డ్రైనేజ్ క్లీన్, నీరు అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
నీళ్ళే ఇప్పుడు చాలా ప్రాబ్లంగా ఉండేది.
నీరు సమస్య ఉన్నాయి.
నీళ్ళ సమస్య. ఇంకా శివశంకర్ అన్న వస్తే ఏమన్నా మాకు మంచిది చేసి నీళ్ళు కన్నా బాగా పెడితే చాలు.
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
శివశంకర్ గారికి.
ఎందుకు?
ఏమన్నా మాకు మేలు చేసి నీళ్లు కన్నా ఇండ్లకి ఎందుకు పడిండవన్నీ ముందరకు వచ్చి ఏదో మమ్మల్ని ముందరకు తెస్తే వెలుతురులోకి చాలమ్మ అంతవరకు.
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
మేము మాకు నమ్మకము శివశంకర్ పైన. మేము ఏదన్నా వెనుకబడిండే రోడ్లు అవి ఇవి అంతా మాకు హెల్ప్ చేస్తే మేము ఆయన్ని ముందుకు తెచ్చి ఎమ్మెల్యే చేసుకుందామని ఒక ఆకర్షణతో మేము పోరాడుతూ ఉన్నాం.
ఇక్కడ ఏమైనా సమస్య ఉన్నాయా? ఏం సమస్య ఉన్నాయి?
నీళ్ళు వచ్చేలేదు సరిగా. ఈ కాలువలో నుంచి ఇది చెత్త అంతా ఇది పోతుంది, అది లేదు.
వీకోట్లో ఏమైనా సమస్య ఉన్నాయా?
వీకోట్లో కొన్ని ఉన్నాయి సమస్యలు, కొన్ని ఇది అయినాయి.
ఏమేమి సమస్య ఉన్నాయి?
వీకోట్ గురించి లేదు, మా ఊర్లో కొంచెం సమస్య ఉన్నాయి. నెర్లంపల్లి పంచాయతీ నీళ్ళకి సమస్య, కాలువల సమస్య మనకు.
రోడ్డు, డ్రైనేజ్
అది లేదు, సౌకర్యం లేదు.
ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుండి శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
వేద్దాం మేడం కాంగ్రెస్ పార్టీకి.
ఎందుకు?
మన ఏ పార్టీ సౌకర్యం లేదనేసి ఈ పార్టీ వస్తే చేయాలంటే మనం ఓటేస్తాము.
ఊర్లో ఉండే సమస్యలు అంతా ఏదో సమస్య చాలా ఉండాలి ఊర్లో.
ఏమేమి సమస్య ఉన్నాయి? ఏమేమి సమస్య ఉన్నాయి?
ఈ కాలువలో, ఇదే ఆ పక్క కాలనీలో రోడ్లో, కాలనీలో బిల్లులు కూడా రాలే 5 ఏళ్ళు ఇంకా ఒక కాలనీలో రాలే మా పంచాయతీకి, నెర్నపల్లి పంచాయతీకి.
ఈ వీళ్ళలో ఏమైనా సమస్య ఉన్నాయా?
ఏం సమస్య ఉంది? ఇంటింటికి కొలా వేస్తామని మన శంకరాన్ని చెప్పిండాడు. ఆడ మీటింగ్ పెట్టిండే జోన్ పిల్ల అన్నీ చెప్పిండాడు. ఇంకేం మాట్లాడేది?
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
శివశంకర.
ఎందుకు?
ముందు మాకు ఆయన తల్లితో సమానం.
ఏమేమి సమస్య ఉన్నాయి?
ఇదే నీళ్ళవే సమస్యలు, ఇంకేం బాధ లేదు మాకు, నీళ్ళదే బాధ.
palamaneru నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుండి శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఉండాలి. మేము ఫస్ట్ ఇంకా కూడా హస్తానికే మేము వేస్తాండేది, కాంగ్రెస్కే, దానికే వేయాలి మేము.
ఎందుకు?
మేము ఫస్ట్ ఇంకా ఫస్ట్ ఓటు వచ్చినప్పటి ఇంకా దానికే మేము హస్తంకే వేస్తాం. ఇల్లు ఇచ్చింది, జాగాలు ఇచ్చింది, అంతా వాయమ్మే ఇచ్చిండేది. మేము దానికే ఓటేసేది ఆ పొద్దుటి ఇంకా.
కాంగ్రెస్ పార్టీ అన్ని సౌకర్యాలు
అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మాకు ఇండ్లు జాగాలు ఇచ్చింది, మేము దానికే వేసేది.
ఉన్నాయమ్మా రోడ్లు ఏయిల్లా, రోడ్డు పనులు ఉన్నాయి. ఇండ్ల కాడ నీళ్లు సరిగ్గా రావటం లేదు. పిల్లలు చదువుతూ ఉండారు. పిల్లలకి ఏదన్నా మంచి జాబు అట్లా అటు వస్తే బాగా సౌకర్యంగా ఉంటుంది. ఏమంటే హస్తం గుర్తు ఫస్ట్ నుంచి మేము హస్తం గుర్తుకే వేస్తూ ఉన్నాం ఓటు. మాకు ఇందిరాగాంధీ వచ్చినప్పటి నుంచి ఇండ్లు ఇచ్చిండు, అది జాగాలు ఇచ్చింది, మమ్మల్ని పేదవాళ్ళని ఒక స్థాయికి తెచ్చింది అది. ఇప్పుడు మేము హస్తం గుర్తుకే వేయాలని మా కోరిక. మేము ఎప్పుడు మారింది లేదు, ఏం లే. ఇంతవరకు మేము ఎప్పుడు మారలేదు, హస్తానికే వేస్తాం. వాడిని గల్ని ఆయమ్మే మాకు కావాలని శివశంకర్నే గెలిపిస్తాము. మేము జీవితం ఉండేంత వరకు హస్తానికే వేస్తాము ఓటు, హస్తాన్నే గెలిపిస్తాం.
అదే నీళ్ళుకి కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే. ఇంకా రోడ్లు అట్లా అంతా ఇబ్బందిగా ఉంది మేడం.
రోడ్డు, డ్రైనేజ్ క్లీన్, నీరు అన్ని
అవే ఇబ్బందిగా, డ్రైనేజ్ కాలువ, నీళ్లు, రోడ్లు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి.
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
ఈ హస్తం గుర్తుకే చేస్తాం.
ఎందుకు?
ఆయన వస్తే, శివశంకర్ అన్న వస్తే మాకు మేలు చేస్తామని చెప్పినాడు ముందు నుంచి. కానీ మాకు హస్తం గుర్తు వాళ్ళు మా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు, మేడం ఉన్నప్పుడు అన్ని సౌకర్యం చేసింది. ఇప్పుడు అది వస్తే మళ్ళీ బాగుంటుంది, మళ్ళీ మా పేదవాళ్ళంతా కొంచెం ఒక దీంట్లో ఉంటారనే దీంట్లో మళ్ళీ హస్తం గుర్తుకే ఓటేయాలనేసి ఇచ్చేస్తున్నాం.
ఏముంది డెవలప్మెంట్? చెరువులే, నదిలే, ఏమీ లే, డెవలప్మెంట్లు ఏమీ లే. ఏమో చెయ్యి ఆడిపిచ్చి జూనాలు చేసుకునేది, ఆటో పెట్టుకున్నాం, ఆటో డ్రైవర్ పని చేసుకొని ఆటోలో ఏదో సంపాదించుకొని తింటా ఉన్నాం.